హలో అండి, ఈరోజు నా వీడియోలో పచ్చి మామిడికాయతో కమ్మని పులిహోరని రుచిగా గుమగుమలాడుతూ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం పండగలకి వెకేషన్స్కి చింతపండు పులిహోర చేసుకుంటాం కదా, ఇది మామిడికాయ సీజన్ కాబట్టి మామిడికాయలు మార్కెట్లో సైజుని బట్టి ఇరవై ఫిఫ్టీకి అమ్ముతున్నారు. చక్కగా తెచ్చేసుకుని ఇంటిల్లి పాదికి నచ్చే విధంగా ఇలా మామిడికాయతో పులిహోర రెడీ చేసుకోండి. ముందుగా మామిడికాయ పులిహోరకి కావాల్సింది మూడు పెద్ద టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోకి ఒక ఆరు ఎండుమిరపకాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు నిలువుగా కోసుకుని వేసుకున్న తర్వాత నచ్చితే అల్లం ముక్కలను కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు పెద్ద స్పూన్ల శనగగుళ్ళను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్లు పచ్చి శనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆవాలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ సన్న సెగ మీద మనము మాడకుండా చక్కగా వేయించేసుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఈ విధంగా సన్న సెగ మీద మనం వేయించేసుకున్న తర్వాత దీంట్లోకి మనం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర ఫ్లేవర్ నచ్చిన వారు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను జీలకర్రని యాడ్ చేయలేదు, ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ సన్నగా వేగిపోయి కమ్మటిగా వాసన వస్తూ ఉండగా మనం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకుని కూడా యాడ్ చేసుకుని ఇవి వేగిపోయిన తర్వాత వీటిని మనం పక్కన పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం పులిహోర అన్నాన్ని ఒక పావుసేరు నీళ్ళకి రెండు పావుసేరు గ్లాసులు నీళ్ళు వేసుకుని ఈ విధంగా అన్నాన్ని మనం ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకున్న అన్నంలో మనం ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపును యాడ్ చేయాలి. ఇది పసుపును యాడ్ చేసుకోవడం వల్ల పులిహోర కలర్ఫుల్గా ఉంటుంది. మనకి పసుపు కూడా యాంటీబయాటిక్ కాబట్టి తప్పనిసరిగా మనం పులిహోర అంటే పసుపు వేసుకోకుండా పులిహోర చేయం కాబట్టి పులిహోరని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేయాలి. తర్వాత అన్నం శుద్ధగా కాకుండా పొడి పొడిలాడాలంటే దీంట్లో కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేసి మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టేసుకుని చల్లారిన తర్వాత మనం దీంట్లో పులిహోరని కలుపుకోవటం. నేను ఇప్పుడు మనం ఈ సైజు నేను మామిడికాయ తీసుకున్నాను. ఇది మార్కెట్లో ట్వంటీ రూపీస్కి ఇచ్చారు నాకు. దీన్ని ఇప్పుడు మనం పెచ్చి తీసేసుకుందాం. చక్కగా కడిగేసి మనం ముక్కలు కట్ చేసి ఇలా పెచ్చి తీసుకోవటం. ఈ విధంగా పెచ్చి తీసుకునే దాంతో నేను ఈ విధంగా పెచ్చి తీసుకున్నాను. చూసారా, పెచ్చు అనేది పై పైన చక్కగా తీసుకోవాలి, కండకి అంటకుండా చక్కగా ఈజీగా పెచ్చు తీసేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా నేను మామిడికాయని ఇలా పెచ్చు తీసేస్తున్నాను. చూసారు కదా, కానీ పెద్దవాళ్ళు కానీ అసలు మామిడికాయలు అనే వాళ్ళే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు కదా. ఈ మామిడికాయ ముక్కలను కోసుకుని మనం ఉప్పు కారం చల్లుకుని పిల్లలకి ఇస్తూ ఉంటాం కదా. అలాగే ఈ మామిడికాయతో మనం పులిహోర చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇంకా పండగలకి శ్రీరామనవమి అలాగే ఉగాది పండుగలకి మనం తప్పనిసరిగా మామిడికాయలు విరివిగా దొరుకుతాయి కాబట్టి ఈ మామిడికాయలతో మనం పులిహోర చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యము, రుచికి రుచి, చాలా టేస్ట్గా ఉంటుందండి. చింతపులి చింతపండు పులిహోర ఎంత టేస్ట్గా ఉంటుందో అలాగే ఈ మామిడికాయ పులిహోర కూడా ప్రత్యేకం కాబట్టి దీనికి దీని టేస్ట్ కూడా ఏది సరికాదు. ఈ విధంగా మామిడికాయ తెచ్చి తీసేసుకుని మనం ఇలా తురుము తీసుకుని ఎండు కొబ్బరి తురుముతో ఇలా తురుము తీసేసుకోవటము. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో మామిడికాయ తురుము. ఈ విధంగా తురుము కూడా తీసుకుని నేను ఇలా పక్కన పెట్టేశాను. ఎంత చక్కగా వచ్చిందో కదా తురుము. ఇలా తురుముకోవటమేనేమో ఈజీగా అయిపోతుందండి తురుముకోవటం, పెద్ద కష్టమే ఉండదు. ఎండు కొబ్బరి తురుముతో ఇలా ఈ తురుము కూడా నేను చూసారా, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ తురుము ఉడకపెట్టుకుని పసుపు, అలాగే ఉప్పు, కొద్దిగా కరివేపాకు, అలాగే ఆయిల్ వేసి మనం రెడీ చేసుకుని పెట్టుకున్న ఈ అన్నం చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక పళ్ళెంలోకి మనం తీసేసుకోవటము. ఈ పళ్ళెంలోకి తీసేసుకుని ఇలా అన్నం చక్కగా పొడి పొడిగా చేసుకుంటూ మనం విడగొట్టేసుకోవాలి. ఆల్రెడీ మనం నూనె వేసాం కాబట్టి చక్కగా విడిపోతుందండి. ఈ విధంగా మనకి అన్నం విరగకుండా చక్కగా కలిపేసుకోవటము. ఇలా ఈ అన్నంలోకి మనం ఇందాక వేయించుకున్న మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్ని దీంట్లో కలిపేసుకోవటమేను. ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి, శనగపప్పు, పచ్చెనగపప్పు, ఆవాలు, అల్లం ముక్కలు అన్నీ కలిపి నేను వేయించాను కదా, ఇవి చక్కగా వేగిపోయాయి. ఈ వేగిపోయిన అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని దీంట్లో కలిపేసుకుంటే అప్పుడు కమ్మనైన పులిహోర మనకి రెడీ అయిపోతుంది. ఈ విధంగా అన్నం మెతుకు విరగకుండా చక్కగా నిదానంగా కలిపేసేసుకోవటము. ఈ విధంగా కలుపుకుంటే పులిహోర టేస్ట్ సూపర్గా ఉంటుంది. తెలుగునాట ఫంక్షన్లు వచ్చినా, ఇంట్లో ఏ పండుగలు వచ్చినా, అలాగే ఏ శుభకార్యాలు జరిగినా పులిహోర అనేది లేకుండా ఉండదు కదా. ప్రతి ఇంట్లోనూ పులిహోర అనేది తప్పనిసరిగా ఫంక్షన్లకు పెడతాం. మనం పూర్వకాలం నుంచి వస్తున్న ఆచారం కాబట్టి ప్రతి ఇంట్లోనూ పులిహోర చేసుకోవటం అనేది ఆనవాయితీగా వస్తున్న ఆచారం కూడా. మనకి పులిహోర లేనిది ఏ ఫంక్షన్ చేయరండి. పులిహోర అనేది టేస్టీగా కాకుండానే ఆరోగ్య హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మన పూర్వీకులు ఈ పులిహోరని మన వంటల్లో భాగం చేశారు. మన తినే వంటల్లో పులిహోరలో వాడే అన్ని ఐటమ్స్ మనకి ఆరోగ్యానికి మంచివి కాబట్టి తప్పనిసరిగా మనకి ఈ పులిహోర అనే ఒక అద్భుతమైన వంటకాన్ని మనకి పెద్దలు రెడీ చేసి మన ముందుంచారు. దీన్ని మనం కూడా చక్కగా ఆరోగ్యపరంగా కూడా మనకి పిల్లలకి ఈజీగా ఎలా చేసి పెట్టచ్చు. అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెడుతూ ఉంటే ఈ పచ్చి మామిడికాయలు విడిగానే కాకుండా ఇలా కూడా తింటూ ఉంటే పిల్లల ఆరోగ్యానికి, పెద్దవాళ్ళ ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఈ విధంగా మనం పులిహోరను కూడా చేసుకుంటూ ఉంటే సూపర్ టేస్ట్ అండి, సూపర్ హెల్దీగా ఉంటుంది. ఈ విధంగా పులిహోర నేను మొత్తం కలిపేసాను. ఇప్పుడు దీంట్లో మనం తురుము పెట్టుకున్న ఇది చల్లారిపోయింది కదా, ఇప్పుడు ఇది ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది చూసారా కలర్ఫుల్ గా ఎంత బాగుందో. ఇంకా నేను దీంట్లో మామిడికాయ మనం తురుముకున్నాం కదా, ఆ తురుము ఇంకా కలపలేదు. ఇప్పుడు నేను ఈ మామిడికాయ తురుము కలుపుతాను చూడండి. మనం చక్కగా తురుము పెట్టుకున్న ఈ మామిడికాయ తురుముని ఈ కలుపుకున్న అన్నంలో ఈ విధంగా కలిపేసుకోవటం. నేను దీంట్లో ఉప్పు సరిపోయినంత కూడా మనం చూసుకోవాలి. ఈ మామిడికాయ పులిహోరలో పులుపు ఉంటుంది కాబట్టి కొద్దిగా ఉప్పు ఎక్కువే పడుతుందండి. తప్పనిసరిగా రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకుని ఈ మామిడికాయ తురుముని ఈ విధంగా యాడ్ చేసుకుని ఇలా కలిపేసుకుంటూ ఉంటే కమ్మనైన రుచికరమైన మామిడికాయ పులిహోర మనకి రెడీ అయిపోతుంది. మనము పులుపు ఇవన్నీ సరిపోయిందో లేదో చూసుకుని కొద్దిగా నేను తురుము ఉంచానండి. ఈ పులుపు చాలపోతే మొత్తం కలుపుదామని. ఇంకా ఈ విధంగా నేను కలిపేసుకున్న తర్వాత ఇది పులుపు సరిపోయి ఉప్పు కారాలు సరిపోయిందో లేదని నేను ఈ విధంగా టేస్ట్ చేసి చూశాను. కొద్దిగా ఇంకా ఉన్న మామిడికాయ తురుము కూడా కలిపేయచ్చు అనిపించింది నాకు. సర్లే అని ఆ మిగిలి ఉన్న మామిడికాయ తురుము కూడా ఈ విధంగా కలిపేశాను. మొత్తం మామిడికాయ మొత్తం నాకు ఈ అన్నంలోకి సరిపోయిందండి. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత వెంటనే ఇప్పుడు ఇది శుద్ధగా ఉంటుంది, కొంచెం ఆరబెట్టాలి అండి. కొంచెం ఇది కొద్దిగా రెండు గంటలన్నా మాగితే ఈ పులిహోర ఈ మామిడికాయ మొత్తం అన్నానికి పట్టి అప్పుడు టేస్ట్గా ఉంటుంది. ఇలా కలిపిన వెంటనే మనం పులిహోర తినకూడదు. ఒక రెండు గంటలు పక్కన పెట్టేసుకుంటే సూపర్ టేస్టీ అయిన పులిహోర మనకి రెడీ అయిపోతుంది. చూసారా ఎంత అద్భుతంగా పులిహోర మనకి రెడీ అయిపోయిందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ విధంగా రెడీ అయిపోయిన పులిహోరని మనం టేస్ట్ చేసి చూసేయటమేను. ఎందుకు ఆలస్యం, పులిహోర టేస్ట్ ఎలా ఉందో నాకు కూడా చూడాలనిపిస్తుంది. ఇంకా నేను ప్లేట్లో సర్వ్ చేసుకుని ఈ పులిహోర ఎలా ఉందో టేస్ట్ చూడడానికి రెడీ అయిపోయాను. ఇప్పుడు నేను ఈ టేస్ట్ ఎలా ఉందో చూసి మీకు చెప్తాను. సూపర్గా ఉందండి, టేస్ట్ మాత్రం సూపర్ కుదిరింది. ఈ విధంగా అన్ని సంపాలలో చేసుకుంటే సూపర్ టేస్టీ అయిన పులిహోర మనకి ఇంట్లోనే ఈజీగా ప్రాసెస్లో మనం తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా పులిహోర చేసుకుంటే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. నేను ఈజీగా పులిహోర ఎలా చేసుకోవాలో నా వీడియో మీకు చూపించాను కాబట్టి ఎంత ఈజీగా మీరు కూడా రెడీ చేసేసుకుని టేస్టీ అయిన కమ్మని పచ్చి మామిడికాయ పులిహోరని ఈ విధంగా చేసుకుని తినేయండి. ఎందుకు ఉగాది శ్రీరామనవమి వచ్చేస్తుంది కదా, ఈ విధంగా కమ్మని పులిహోర ట్రై చేసేయండి మీరు కూడా.